హాయ్ ఫ్రెండ్స్, రండి పరంపర ఆడుకుందాం. 5, 5 4 నువ్వు అంటే చెప్పు.
జాయ.
అమ్మా వీడు ఇంకా నన్ను వదలడు తల్లే.
జాయం 6 3.
నరకాసురుడు నన్ను వదలను, వీడు పడితే వదలడు.
జాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Sunday ఏం చేసుకుందాం చెల్లి?
బజారుకు పోయి నెండ్రకాయ తెచ్చుకుందాం.
ఎండ్రకాయ రొయ్యలు తెచ్చుకుందాం. పాప రొయ్యలు తింటుంది కదా, రొయ్యలు నెండ్రకాయ తెచ్చుకొని చేసుకుందాం.
ఓకే.
ఇంకేం చెప్పాలి?
మేము ఎండ్రకాయలు తెచ్చాము, చేసుకుందాం రండి. రొయ్యలు వండుకొని ఎట్లా చూపిస్తాము. రొయ్యలు ఇవి మార్కెట్లో తెచ్చాము ఇప్పుడే. ఇది నెండ్రకాయలు, ఇది నండు. దీన్ని చేస్తే భలే ఉంటుంది. ఇది చేసే విధానం చూపిస్తాను. ఒలిచి పీతలు కూడా అంటారు దీన్ని. నెండ్రకాయలు అంటాం మేము. క్లీన్ చేసుకొని మనం చూపిస్తాను క్లీన్ చేసేది. ఇలా తీసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి. ఇలా తీసుకొని ఇలా వస్తుంది. ఇలా చేసుకొని బాగా నీట్గా ఉంచుకోవాలి.
రండి నెండ్రకాయ ఉంచుకుందాం రండి. వలస్తాను చూడండి ఎలా వలవాలి. ఫ్రెండ్స్, కడిగి పెట్టుకున్న నెండ్రకాయలు పీతలు, కడిగి పెట్టుకున్న పీతలు. నెండ్రకాయ మసాలా కావాల్సిన పదార్థాలు: కడిగి పెట్టుకున్న నెండ్రకాయ, 2 మీడియం పెద్ద సైజు ఎర్రగడ్డలు, టమాటాలు ఒక 2, అల్లం ఒక చిన్న ముక్క, కొద్దిగా టెంకాయ, ఓ తెల్లగడ్డ ఒలిసి పెట్టుకోవాలి, పచ్చిమిరకాయలు ఒక 10, కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూను లవంగా, ఒక 2 లవంగాలు, ఒక చిన్ని పట్ట, కొద్దిగా కొద్దిగా ఒక స్పూన్ సోంపు. ఇంతే. ఇవన్నీ వేసి మసాలా రుబ్బుకోవాలి. ఇప్పుడు చూడండి చూపిస్తాను. తెల్లగడ్డలు, పచ్చిమిరకాయలు అన్నీ కోసేసుకోవాలి. అల్లం, టెంకాయ, పూలు గరం మసాలా వేసేసేయాలి. కొత్తిమీర. మసాలా రుబ్బుకొని వస్తాను రండి.
ఇప్పుడు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా వేగిపోయింది ఎండ్రకాయ. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. టమాటా వేసుకుని కొంచెం వాడుకోవాలి. రుబ్బి పెట్టుకున్న మసాలా వేసినాను చూడండి, వేసుకొని బాగా వేయించుకోవాలి. చిన్న మంటలో పెట్టి ఉప్పు వేసి రుచికి తగినంత ఉప్పు, కారము పచ్చిమిరకాయలు వేసినాం కాబట్టి ఎండ్రకాయకి పచ్చిమిరకాయలు వేస్తేనే బాగుంటుంది. పచ్చిమిరకాయలు మిరియాలంతా చూపించాను కదా. సేపు మసాలాలు బాగా ఉడకాలన్నమాట. తట్ట మూసి పెడతామా, కొంచెం చిన్న మంటలో ఉడకనండి. అదిగా మిరప్పొడి కొంచెం చాలు. ఇప్పుడు ఈ మసాలా నీళ్ళు ఉంది కదా, ఇదే పోసేస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత మూసేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మూసేస్తాను మూత. నూనె తేలిపోయింది చూసారా, అయిపోయింది.
అయిపోయింది ఫ్రెండ్స్, దించేస్తా ఉన్నాను చూడండి. అయిపోయింది, దించేస్తా ఉండ, ఆపేస్తా ఉండ.
ఉంది కాకపోయా బాగుంది.
ఓకే.
రొయ్యలు వేపుడికి కావాల్సిన పదార్థాలు: పెద్ద ఎర్రగడ్డలు 2, ఒక 2 చిన్న తెల్లగడ్డలు ఒలిచి పెట్టుకోవాలా, టమాటాలు 2, అల్లం ముక్క 1, పచ్చిమిరపకాయలు ఒక 4, కరివేపాకు, కొత్తిమీర, గరం మసాలా ఒక అరించి పట్ట, ఒక అర స్పూన్ సోంపు, ఒక 3 బుడ్డ లవంగాలు. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎర్రగడ్డ బాగా సన్నగా కోసుకోవాలి, ఎర్రగడ్డ, టమాటా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు రొయ్యలు బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు వేయించుకుంటాము. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకోవాలా, బాండలు పెట్టుకోవాలా, ఆయిల్ వేయాలి. వేడెక్కాల. వేడెక్కింది. ఇప్పుడు పట్టా లవంగాలు, ఏలక్కాయ, ఇది సోంపు పట్ట వేయాల, పచ్చిమిర్చి బాగా వేగాల పట్టా సోంపు. ఇప్పుడు తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, కరివేపాకు. ఇవన్నీ వేసి బాగా వాడుకోవాలి. పసుపు పొడి వేసి బాగా వేయించాలి. కొంచెం ఎర్రగడ్డ బాగా వాడాలి. కొంచెం సన్న మంటలో పెట్టి బాగా వాడ్చుకోవాలి. ఎర్రగడ్డ వేసుకోవాలి. రొయ్యలు వేసి బాగా వేయించాలి. 5 నిమిషాలు వాడితే మళ్ళీ ఉప్పు టమాటా వేసుకోవాలి. సాల్ట్, టమాటా. ఇటు నీళ్ళులాగా వాడింది చూడండి. ఇప్పుడు టమాటా వేసేవాళ్ళు.
తగినంత సాల్ట్, బాగా కలబెట్టి బాగా వాడాలి. ఈజీ ఫ్రెండ్స్ ఈ రొయ్యలు చేసేది. శుభ్రంగా కడిగేసినామంటే కుకింగ్ ఈజీ, తినేది ఈజీ, టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇంకొక 5 నిమిషాలు వాడినాక మిరప్పొడి వేసేస్తే అయిపోతుంది, అంతే. పచ్చిమిరపకాయలు వేసినా కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలబెట్టేయాలి. అంతే ఫ్రెండ్స్, ఒక 2 నిమిషాలు పెట్టి మూసేసి ఆయిల్ పైకి తేలుతుంది, అయిపోతుంది. పైకి తేలింది. ఇప్పుడు కొత్తిమీర, ఒక రవ్వ మిరియాల పొడి చల్లుకోవాలి టేస్ట్కి. చాలా అంతే, అయిపోయింది ఫ్రెండ్స్. ఏమి ఏమి రొయ్యలు రెడీ. రొయ్యలు ఎవరైనా ఇష్టంగా తింటారు, ఎవరు వద్దు అన్నారు. మంచి టేస్ట్ ఉంటుంది, రుచి. తింటా ఉంటే తిందామా అని ఎంతైనా తినచ్చు అన్నట్టు ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మ చేస్తే మేము అడుక్కునేది, ఒకటేమా ఒకటేమా అని. ఇప్పుడు రొయ్యలకి అల్లాడేది. ఇప్పుడు బాగా మార్కెట్లో దొరుకుతూ ఉంది, అందరూ ఇప్పుడు తినేదానికి వాటంగా. ఇలా చేసుకొని తినండి. దీనికి పప్పులుసు, రసము ఏదైనా బాగుంటుంది, సాంబారు. రండి తిందాం. టేస్టీ టేస్టీ రొయ్యలు, టేస్టీ టేస్టీ నెండ్రకాయ, నంజుడికాయ, నెండ్రకాయ పీతలు. రండి ఫ్రెండ్స్, మా తాజా చికెన్కి రండి, తిందాం. అయిపోయింది ఫ్రెండ్స్, ఆపేస్తున్నా.
మా ఇంట్లో ఏం ఐటమ్స్ చూపిస్తాను రండి. వేడి వేడి రైస్, నెండ్రకాయ,
పీతలు,
రొయ్యలు, రసము, ఆకుకూర. తిందామా? రండి తిందాం. అండు నెండ్రకాయ,
సూపర్.
ఆహా,
ఆహా, ఏమి రుచి, మై మరచి.
భలే ఉంది నిమ్మకాయ. ఆహా, సూపర్.
మీరు చేసుకొని ఇలా తినండి.
భలే ఉంది. మీరు చేసుకొని తినండి.
మా వాళ్ళు నచ్చితే
సబ్స్క్రైబ్ చేసుకోండి. భలే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఎమ్మీ ఎమ్మీగా ఉంది. మీరు చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్. మాకు ఆకలిగా తినాలి.